హాయ్ ఫ్రెండ్స్, ఏ స్త్రీ అయినా ఒక బిడ్డకి జన్మనివ్వడం అనేది వారి యొక్క జీవితంలోనే అతిపెద్ద ఫలం, అవునా? అయితే తొమ్మిది నెలల పాటు ఆ బిడ్డను మోసి ఫైనల్లీ పాప లేదా బాబుకి జన్మనివ్వడం అనేది వారి జీవితంలోనే ఒక చాలా ప్రత్యేకమైన ఒక ప్రక్రియ. కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు మనం మన వీడియోలో కొంతమంది స్త్రీల గురించి, వారి యొక్క ప్రెగ్నెంట్ల గురించి ఈరోజు నీట్గా మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీస్ గురించి విన్న తర్వాత మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే ఎటువంటి సమస్య లేకుండా ఒక స్త్రీ ఒక బిడ్డకి జన్మనివ్వడం అనేది చాలా పెద్ద సవాల్ అనేసి మీకు కూడా తెలుసు. అయితే నేను ఇప్పుడు చెప్పబోయే తల్లుల గురించి విన్న తర్వాత వారి యొక్క ధైర్య సాహసాలు చూసి మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఎందుకంటే ఈ రోజు మన వీడియోలో అటువంటి తల్లుల గురించి నేను మీకు చెప్పబోతున్నాను. కనుక ఈ రోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. కనుక ఈరోజు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. Friends, first story స్పెయిన్కి సంబంధించింది. సాధారణంగా మీరు చూసే తల్లిదండ్రుల యొక్క ఇద్దరు పిల్లల వయసులో, అంటే మొదటి బాబు నుంచి రెండో బాబు మధ్యలో గరిష్టంగా నాలుగు నుంచి ఐదు సంవత్సరాల వయసు గ్యాప్ ఉండడం మీరు చూసే ఉంటారు, అవునా? అయితే బహుశా ఇది మీ ఇంట్లో కూడా ఇలానే ఉండవచ్చు, మా ఇంట్లో కూడా ఇలానే ఉంది. అయితే దీని గురించి వాస్తవం చెప్పాలంటే ప్రపంచంలో ఎక్కడ చూసినా ఏమాత్రం వయసు గ్యాప్ అనేది సర్వసాధారణం. కానీ ఇప్పుడు నేను చెప్పింది చూసిన తర్వాత మీరు కూడా నిజం అని చెప్పి షాక్ అవుతారు. అవును, స్పెయిన్కి చెందిన తారక్ బాయ్ మరియు అతని చెల్లి మధ్య సుమారు నలభై ఒక్క సంవత్సరాల వయసు గ్యాప్ ఉంది. ఏంటి షాక్ అయ్యారా? మీరు విన్నది నిజమే. అవును, నలభై ఒక్క సంవత్సరాలు అంటే చాలా ఎక్కువ కదా. కానీ మీరు ఇది ఎలా సాధ్యమవుతుందనేసి ఆలోచిస్తూ ఉండవచ్చు. అయితే కంగారు పడకండి, నేను దీనికి సమాధానం చెప్తాను. మార్టిన్ కుటుంబంలో పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో ఒక కొడుకు పుట్టాడు. ఆ తర్వాత నలభై ఒక్క సంవత్సరాలు గడిచాయి. అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడులో మళ్ళీ వారు ఒక కుమార్తెకి జన్మనిచ్చారు. అయితే వారు ఈ ఏజ్లో ఒక బిడ్డకు జన్మనిస్తారనేసి ఎవరు కూడా ఊహించలేదు. అయితే బహుశా అందుకే ఏమో నలభై ఒక్క సంవత్సరాల తర్వాత వారి యొక్క రెండవ బిడ్డకి జన్మనిచ్చినప్పుడు అక్కడ ఉన్నవారు అందరూ అది చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. అయితే అప్పుడున్న ఆ కాలపు కొడుకు కూడా ఆ బిడ్డకు తండ్రి అయ్యాడు. ఇప్పుడు ఇంట్లో ఆ పిల్లల యొక్క వాతావరణం ఎలా ఉంటుందో ఒకసారి మీరే ఊహించుకోవచ్చు. అయితే దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. అదేమిటి అంటే బాలీవుడ్ సినిమా అయిన బదాయి హోలా లాగనమాట. అయితే ఫ్రెండ్స్, ముందు పుట్టిన కొడుక్కి నలభై ఒక్క సంవత్సరాల తర్వాత అతనికి మ్యారేజ్ అయ్యి అతనికి పిల్లలు పుట్టి వారికి కూడా పెళ్ళిళ్ళు అయ్యి వారికి కూడా పిల్లలు పుట్టే టైంకి తల్లిదండ్రులు రెండో కుమార్తె అయిన మొదటి కొడుక్కి చెల్లిగా ఒక బిడ్డ జన్మించింది. అయితే ఇది విని మీరు చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో మాత్రం తెలియజేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ అలాంటిదే మరొక స్టోరీ చెప్తాను. ఇది విన్న తర్వాత ఒక తల్లి ఒక బిడ్డకు జన్మనవ్వడానికి ఎంత బాధపడుతుందో మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇది బ్రిటన్ యొక్క అత్యంత ప్రజాదరణ పొందిన సరోగ్రేట్ తల్లి కథ. మొదట నేను మీకు ఒకటి చాలా క్లియర్గా ఒకటి చెప్తా, అది చాలా క్లియర్గా వినండి. అది ఏమిటంటే సరోగసి మామ్ అంటే మరొక స్త్రీ కోసం తన కడుపులో బిడ్డను పెంచుకునే ఒక వ్యక్తి. అయితే అది డబ్బు కోసం కావచ్చు, లేదా వేరే ఒకరికి సహాయం చేయడం కోసం కూడా కావచ్చు. అయితే కారణం ఏమిటనేది కరెక్ట్గా తెలియదు, కానీ ఆమె ఎంతమందికి జన్మనిచ్చిందో తెలిస్తే మీరు అసలు నమ్మరు. కానీ ఈమె గత ఇరవై సంవత్సరాల్లో పదహారు మంది పిల్లలకు జన్మనిచ్చింది. అయితే పదహారు మందిలో పదమూడు మంది వేరే ఒకరి బిడ్డలకు జన్మనిచ్చారనేసి, మరియు కేవలం ఇద్దరు పిల్లలు మాత్రమే ఆమె సొంత బిడ్డలని చెప్పి ఆమె చెప్పింది. అయితే ఫ్రెండ్స్, ఆమె పదహారవ బిడ్డకు జన్మనివ్వాలని నిర్ణయించుకున్నప్పుడు ఆ క్షణంలో డాక్టర్ చెకప్ చేసి అతను ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఆ వెంటనే అతను వద్దని కూడా చెప్పాడు. అయితే ఆ డాక్టర్కి సమాధానంగా ఆమె ఈ బిడ్డకు జన్మనిచ్చేది కేవలం తన కోసమే, వేరే ఒకరి కోసం కాదనేసి ఆమె చెప్పింది. అయితే డాక్టర్ ఎందుకు వద్దన్నారంటే గత ఇరవై సంవత్సరాల్లో పదహారు సార్లు ఆమె గర్భవతి కావడం అనేది చిన్న విషయం కాదు. ఆమె శరీరాన్ని చాలా వరకు ప్రభావితం చేస్తుంది. కానీ ఫ్రెండ్స్, ఆమె ఎవరి మాట కూడా వినలేదు. చివరికి ఆమె పదహారవ బిడ్డగా ఒక అమ్మాయికి జన్మనిచ్చినప్పుడు ఆమె చాలా బలహీనంగా జన్మించింది. అయితే పాప జన్మించిన కేవలం ఆరు రోజుల తర్వాత ఆమె ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. అయితే ఇప్పుడు ఆమె అది చూసి ఎలా అనుభవిస్తుందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఏ తల్లికైనా ఇంతకంటే దారుణం అనేది ఇంకోటి ఏమీ ఉండదు కదా. ఇక నెక్స్ట్, ఇప్పుడు నేను అలాంటిది మరొక గర్భవతి కథ చెప్తాను. అయితే చాలా కాలం తర్వాత ఆమె ఇంటికి ఒక శుభవార్త తెలిసింది. అది ఏమిటి అంటే ఆమె ప్రెగ్నెంట్ అవుతుందనేసి. కానీ ఇక్కడ చాలా భిన్నమైన విషయం ఏమిటి అంటే ఆమె గర్భధారణ సమయంలో ఆమె కడుపులో ఎంతమంది పిల్లలు ఉన్నారో వైద్యుడికి కూడా తెలియదు. మొదటిసారి స్కాన్ చేయించుకున్నప్పుడు డాక్టర్ సాధారణ కేసు అనేసి, అంటే కడుపులో ఒక బిడ్డే ఉందనేసి చెప్పారు. కానీ మూడు నెలల తర్వాత పిల్లలు కావాలనేసి తెలిసిందని చెప్పారు. ఆ తర్వాత కడుపులో నలుగురు పిల్లలు ఉన్నారనేసి తెలిసింది. అయితే చివరకు ఆపరేషన్ చేసినప్పుడు ఐదుగురు పిల్లలు కనిపించారు. ఫ్రెండ్స్, ఏంటి ఆసుపత్రిలో ఎన్నిసార్లు మళ్ళీ మళ్ళీ తప్పులు ఎలా చేయగలుగుతున్నారు అంటే ఫస్ట్ నార్మల్ ప్రెగ్నెంట్ అని చెప్పారు. ఆ తర్వాత కొన్నిసార్లు ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పారు. కానీ చివరకు ఐదు పిల్లలు ఉన్నారు. ఓకే, మంచి విషయం ఏమిటంటే పిల్లలందరూ పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నారు. అయితే ఆ ఐదుగురిలో నలుగురు మాత్రం బాబులు, కేవలం ఒకరు మాత్రమే పాప. ఫైనల్లీ ఆ ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగానే ఉంది. నెక్స్ట్ ఇప్పుడు నేను మీకు ఒక స్త్రీ గురించి చెప్తాను. ఈమె ప్రపంచంలోనే హైట్ తక్కువగా ఉన్న మహిళ. ఒక స్త్రీ బిడ్డకు జన్మనివ్వడానికి అన్ని విధాలుగా ఫిట్గా ఉండాలని చాలా మంది చెప్తూ ఉంటారు. కానీ ఫ్రెండ్స్, ఈ కథ మిగతా వారి కంటే కొంచెం భిన్నంగా ఉంటుంది. ఇక్కడ మీరు ఈమెను కానీ గమనించినట్లయితే ఈమె ఎత్తు అనేది చాలా తక్కువ. అలానే ఆమె ముఖం కూడా చాలా సరిగ్గా కనిపించడం లేదనేసి మీరు ఇక్కడ చూడవచ్చు. కానీ ఫ్రెండ్స్, చిన్నప్పటి నుండి ఆమెకు పెళ్లి చేసుకోవాలని, పిల్లల్ని కనాలని కోరిక చాలా బలంగా ఉండేది. కానీ ఆమె ఫ్రెండ్స్ చాలాసార్లు నిరాకరించారు. నువ్వు బాగా హైట్ తక్కువగా ఉన్నావు, పిల్లల్ని కనలేమని చెప్పి ఆమెను నిరుత్సాహపరిచేవారు. కానీ ఆమె వారి మాటల్ని బొమ్మ చేయాలనేసి చాలా గట్టిగా నిర్ణయించుకుంది. అయితే ఆమె ఫైనల్లీ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ చెప్పింది ప్రతిదీ పాటించాలని కూడా ఆమె అనుకుంది. ఫైనల్లీ ఆమె అనుకున్నట్లే ఆమె పెళ్లి చేసుకుంది. తర్వాత ఆమెకు పిల్లలు కూడా పుట్టారు. ఆమె భర్త కూడా ఆమెకు చాలా ఫుల్గా సపోర్టింగ్ అనేది ఇచ్చాడు. ఫైనల్లీ ఆమె ఒక పాపకు జన్మనిచ్చింది. అయితే ఇది అందరికీ ఆశ్చర్యం కలిగించింది. ఆమె సరిగ్గా బిడ్డకు జన్మనివ్వగలదా లేదా అని అందరూ ఆశ్చర్యపోయారు. కానీ ఆమె ఆ మాటల చీకట్లో నుంచి ఒక బిడ్డకు జన్మనిచ్చింది. నేటికి ఆమె తన పాపతో తాను ఒక బిడ్డలా ఆడుకుంటూ ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు ఒక బేబీ స్టోరీని చెప్తాను.
ఆ బేబీని చూసిన తర్వాత నిజంగా మన ప్రపంచానికి ఆ బేబీ ఒక ఇన్స్పిరేషన్ అనేసి ఎవరైనా చెప్తారు. ఎందుకంటే ఈ బిడ్డ పుట్టినప్పుడు ఎలా ఉన్నాడో మీరు కూడా చూసి షాక్ అవుతారు. అతనికి పేరు కూడా పెట్టలేదు. అలాంటి సంఘటన ఎప్పుడు జరగనంత వరకు అలాంటి వ్యాధితో బాధపడుతున్న పిల్లల గురించి ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారిగా చర్చ అనేది కొనసాగింది. అవును ఫ్రెండ్స్, అతను జన్మించినప్పుడు అతను ఎక్కువ కాలం జీవించలేడనేసి అందరూ అనుకున్నారు. కరెక్ట్గా చెప్పాలంటే ఒకటి లేదా రెండు రోజుల్లోనే చనిపోతాడనేసి అందరూ నమ్మారు. కానీ ఆ బిడ్డ తల్లి తన కొడుకు తన కోసం పోరాడతాడని, శాశ్వతంగా జీవిస్తాడనేసి చాలా నమ్మకంగా ఉంది. అయితే ఆ బిడ్డకు అంత బలం ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికీ తెలియదు. కానీ అతను ఒక కల్పిత పేరు పెట్టుకున్నప్పటికీ నిజంగా బయటపడ్డాడు. ఫ్రెండ్స్, ఈ పిల్లవాడు అందరికీ పోరాడటం అనేది ఎలా నేర్పించాడో మీరు కూడా చూస్తారు. అయితే బాబుకి వేలాది వైద్య సమస్యలు ఉన్నాయి. కానీ ఫ్రెండ్స్, ఈ పిల్లవాడు అన్ని భరించి తన ప్రాణాలను కాపాడుకున్నాడు. భవిష్యత్తులో కూడా సమస్యలు ఉంటాయి. కానీ ఇది చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్లో మాత్రం మర్చిపోకుండా చెప్పండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్, ఇప్పుడు నేను మీకు ఇలాంటిదే మరొక స్త్రీ గురించి చెప్తా. ఇది చూసిన తర్వాత మీరు కూడా దృఢ సంకల్పంతో ఉన్నట్లయితే మన ప్రపంచంలో ఉన్న ప్రతిదీ కూడా సాధ్యమే అవుతుందనేసి మీరు కూడా నమ్ముతారు. అయితే ఇది ఇంగ్లాండ్లోని బ్రిస్టల్ నివాసి అయిన సిమా స్టోరీ. ఆమె ధైర్యం గురించి చాలానే కథలు కూడా వెలువడ్డాయి. అయితే ఫ్రెండ్స్, ఆమె గర్భవతి అయినప్పుడు ప్రతిదీ సాధారణంగా ఉంది, ప్రతిదీ బాగానే ఉంది. కానీ ఫ్రెండ్స్, ఆమెకు బ్రెస్ట్ క్యాన్సర్ రావడానికి ప్రకృతి సంకల్పం ఏమిటో నాకు తెలియదు. కానీ అప్పుడు ఆమె పరిస్థితి క్షీణించడం స్టార్ట్ అయింది. ఆమెకు తీవ్రమైన క్యాన్సర్ వచ్చిందని చెప్పి డాక్టర్స్ తెలియజేశారు. అయితే దీని కారణంగా ఆమె పరిస్థితి అనేది చాలా వరకు దిగజారిపోయింది. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఆమె బతుకుతుందా లేదని చెప్పడం కూడా చాలా కష్టమని చెప్పారు. కానీ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఆమె కూడా గర్భవతి. కానీ ఆమె గర్భంలో దాల్చిన ఐదవ నెలలోనే బిడ్డకు జన్మనివ్వాల్సి వచ్చింది. సిమాకి ఇది నిజంగానే చాలా కష్టమైన క్షణం. ఎందుకు అంటే ఆమెకు కీమోథెరపీ చేయవలసి వచ్చింది కాబట్టి ఆమె ఇలా చేయవలసి వచ్చింది. అయితే ఏదో విధంగా ఆ బిడ్డను కొన్ని రోజుల వరకు బ్రతికించారు. కానీ చివరికి మీరే ఆలోచించండి, ఎవరైనా సరే గర్భవతిగా ఉన్నప్పుడు అకస్మాత్తుగా ప్రపంచంలోనే అతిపెద్ద వ్యాధి అయిన క్యాన్సర్ కానీ వచ్చినట్లయితే ఆమె గర్భంలో ఉన్న బిడ్డ కూడా చనిపోతుంది. కానీ ఫ్రెండ్స్, వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోలేదు. వారు కష్టమైన కీమోథెరపీ ప్రక్రియ ద్వారా కొనసాగుతామని వారు అంగీకరించారు. కానీ ఫైనల్లీ నేను మీకు చెప్తాను, ఆమె పేగు క్యాన్సర్ను ఓడించడంలో విజయం సాధించిందనేసి. కానీ ఫ్రెండ్స్, తన బిడ్డను కోల్పోయిన దుఃఖం ఆమె కళ్ళల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి నేటికి ఆమె ప్రతి సమస్యను ఎదుర్కొంటుంది. అయితే ఆమె జీవితంపై ఇటువంటివి చాలా డాక్యుమెంటరీలు కూడా బయటికి తీయబడ్డాయి. అయితే ఇప్పుడు నెక్స్ట్, అతి చిన్న బిడ్డకు జన్మనిచ్చిన గర్భధారణ కథను మీకు చెప్తాను. అయితే ఈ ఫోటో చూడండి, ఈ బిడ్డ ఎంత చిన్నదో మీరే చూడవచ్చు. ఏదో కారణం చేత ఈమె ఇరవై మూడు వారాల తర్వాత జన్మించింది. ఈ బిడ్డ చాలా చిన్నదే మరియు దాని యొక్క బరువు చాలా తక్కువగా ఉంది. అయితే ఈ శిశువు బతుకుతుందనేసి ఆశ కూడా లేదు వారి. అయితే బిడ్డను చాలా నెలల పాటు అబ్జర్వేషన్లో ఉంచారు. కానీ ఫ్రెండ్స్, అన్ని సమస్యలను అధిగమించి ఈ బిడ్డ తన ఇంట్లోనే ఆరోగ్యంగా మరియు నిర్లక్ష్యంగా ఉన్నాడు. కానీ కొన్నిసార్లు ఎలాంటి సంఘటనలు జరుగుతాయంటే జీవితంలో ఒక్కొక్కసారి ఆశలు అనేవి ఒక్కసారిగా చెదిరిపోతూ ఉంటాయి. కానీ మనం గెలుస్తాము అన్న మాటకి ఈ కథ నుండి ఎలాంటిది మనం నేర్చుకోవచ్చు. ఇక నెక్స్ట్, ఇప్పుడు మీరు ఎవరిని చూస్తున్నారో వారిని చూసిన తర్వాత అలాంటి తల్లి మరియు కూతురు ఉంటారని చెప్పి మీరు కూడా ఆశ్చర్యపోతారు. అవును ఫ్రెండ్స్, అది ఎలా జరిగిందో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. జగ్గు తన ఏకైక కుమార్తెను చాలా హడావిడిగా హంగామాగా వివాహం చేసుకుంది. కానీ ఫ్రెండ్స్, జగ్గు కుమార్తెకు ఏదో సమస్య ఉంది. దాని కారణంగా ఆమె ఎప్పటికీ తల్లి కాలేదనేసి ఎవరికీ తెలియదు. కాబట్టి కుమార్తె పెళ్ళైన తర్వాత ఆమె తన తల్లి ముందుకు వెళ్ళి ఒక్కసారిగా ఏడ్చేసింది. దానికి ఆమె తల్లి, నువ్వు ఏడవకు, నేనున్నా కదా, నీ కోసం నేను గర్భవతి అవుతానని చెప్పి ఆమెకి ధైర్యం చెప్పింది. అయితే ఫ్రెండ్స్, ఈ సంఘటనలు రెండు వేల ఎనిమిదిలో జరిగాయి. యాభై ఎనిమిది సంవత్సరాల వయసులో ఆ అమ్మాయి యొక్క తల్లి తన కుమార్తె ముఖంలో ఆనందాన్ని చూడడానికి ఆమె గర్భం తీసుకొని ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చింది. అయితే ఫ్రెండ్స్, ఆ తర్వాత వారింట్లో ఆనందం మాత్రమే ఉంది. అయితే కరెక్ట్గా చెప్పాలంటే ఇటువంటిది చూసిన తర్వాతే అమ్మమ్మ తన కుమార్తె కోసం పిల్లలకు జన్మనిచ్చిందని చెప్పిన వార్త అనేది బయటకు వచ్చింది. కానీ ఏది ఏమైనా ఆ వయసులో ఆమె యొక్క ధైర్యం చూసి మనకి ముచ్చటేస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఎవరు చేయలేని పని ఆమె చాలా ఈజీగా కేవలం ఆమె కూతురుపై ఉన్న ప్రేమతో చేసింది. దీనివల్ల అక్కడ ఉన్నవారు అందరి హృదయాల్ని అలానే మన హృదయాలను కూడా ఆమె ఈజీగానే గెలుచుకుంది. సో my dear friends, చూసారు కదా ఈరోజు వీడియో. చూసిన తర్వాత మీకేమనిపించింది, మీ అభిప్రాయం ఏంటనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలానే ఇప్పటివరకు మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయనట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.